హలో, బాగున్నారా? చాలా సంతోషంగా ఉంది ఆ, ఇలా మీ అందరినీ కలుసుకోవడం, especially for cause like this, Arrive Alive. First of all, thanks to the police department, because వాళ్ళు చాలా ఇంపార్టెంట్ మెసేజ్ మనకి తెలియచెప్పాలని తీసుకొస్తున్నారు. So it's a great initiative. And first of all, twenty four seven, three sixty five days మన కోసం, మనం సేఫ్గా ఉండాలి, మనం ఇంటికి సేఫ్గా వెళ్ళాలి అని కష్టపడే పోలీసులకి please let's give a big round of applause to all the police department. So next నాది biker అనే సినిమా వస్తుంది, డిసెంబర్ సిక్స్త్ రిలీజ్ చేస్తున్నాం. సో ఆ మూవీలో we told the soul of the spirit of rider. So చెప్పాలంటే ఒక రైడర్ స్పిరిట్ ఏంటంటే to control the speed and respecting our lives. That is the spirit of a true rider, to control the speed and respect life. So that is the spirit. And మేము యాక్షన్ సీక్వెన్స్ చాలా చేసాం ఈ సినిమాలో. సో ప్రతి యాక్షన్ సీక్వెన్స్ వెనకాల, విత్ ఎవ్రీ సింగిల్ షాట్ వెనకాల, we had our helmets, we had our safety equipment, stunt masters, ambulance, ఏమైనా జరిగితే ఉండటానికి అంబులెన్స్. సో ఈ ప్రొటెక్షన్ గా పెట్టుకున్నాం. బట్ రియల్ లైఫ్ లో రోడ్డు మీద మనకు కావాల్సిన, మనకున్న ప్రొటెక్షన్ ఏంటంటే మన హెల్మెట్, మన seat belt and controlling the speed. So these are the safety things that we need to follow. And ఈ రూల్స్ పెట్టింది పోలీస్ పోలీసుల కోసం కాదు, ఈ రూల్స్ పెట్టింది మన కోసం. So we should follow these rules for us, for our families. So దయచేసి అందరూ, చిన్నప్పుడు మనకు అనిపిస్తుంది ఈ వయసులో ఆ మన ఎవడు ఆపేది అని, కానీ స్పీడ్ మాత్రం కంట్రోల్లో ఉండండి. మిగతాయన్ని do as per your wish. And I have to talk about Good Samaritan. సినిమాల్లో మేము హీరో ఉండొచ్చు, బట్ రియల్ లైఫ్లో the real hero is ఒక విక్టిమ్. అంటే మనకి ఇప్పుడు యాక్సిడెంట్ అయితే, యాక్సిడెంట్ అవగానే ఫోన్ పట్టుకుని వీడియోలు తీయడం కాదు, ఆ విక్టిమ్ ని సేవ్ చేయగలడం వాడు రియల్ హీరో. సో మనకి అపోహలు ఉంటాయి, అరే మనం చూసి కంప్లైంట్ ఇస్తే మన పోలీసులు ఏమన్నా అంటారా, వాళ్ళు ఏమన్నా చేస్తారా? As per government law, in fact మనం హెల్ప్ చేస్తే traffic department, the police department will give you an award, reward దాన్ని బట్టి. అండ్ మనం భయపడాల్సిన అవసరం లేదు. హెల్ప్ చేయడానికి భయపడటం ఏంటండి? అక్కడ అలాంటి సిచ్యువేషన్ జరిగితే దయచేసి హెల్ప్ చేయండి. So you be the real hero and ride with heart, ride safely, ride with caution. Thank you very much.
Thank you so much Sharwa garu. Requesting you to please stay back on stage. And అలాగే ఇప్పుడు గుడ్ సమారిటన్స్ ని ఫెలిసిటేట్ చేయడానికి మరొకసారి శ్రీ బి శివధర్ రెడ్డి గారు, ఆ డీజీపీ, వారిని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. అండ్ అలాగే సజ్జనార్ గారు also to please come on to the stage. Our good Samaritans K Sandeep to please come on to the stage. ముందుగా శర్వానంద్ గారికి మొమెంటోని ప్రజెంట్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. Sridhar sir to please present memento to Sharwa sir. Biker గా ఆయన తీసుకున్నటువంటి జాగ్రత్తలు ఏంటో చెప్పారు కదా, సో మీరు కూడా ఆ జాగ్రత్తలన్నీ తీసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ, and our good Samaritan K Sandeep to please come on to the stage. The good work that he has done is he witnessed an accident involving a family of three, including a woman. అలాగే రీల్స్ ని కూడా ఈ అరైవ్ అలైవ్ కి సంబంధించి, రోడ్ సేఫ్టీకి సంబంధించి క్రియేట్ చేయమని అడిగారు. దాని విన్నర్స్ ని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము.